శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ సన్యాస యోగంలో ఈరోజు మనం పన్నెండు పదమూడు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ కర్మయోగులు ఫలాసక్తరహితముగా ఎలా కర్మలను ఆచరిస్తారో వివరించారు. ఈ శ్లోకం నిష్కామ కర్మ, సకామ కర్మ యొక్క రెండింటి యొక్క ఫలితములను వేరువేరుగా తెలుపుతున్నారు. పన్నెండవ శ్లోకం. యుక్త కర్మ ఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. యుక్తః కర్మఫలం త్యక్త్వా, యోగయుక్తుడు నిష్కామ కర్మ యోగి కర్మల యొక్క ఫలితాన్ని విడిచిపెట్టి శాంతిం ఆప్నోతి నైష్టికి, భగవత్ప్రాప్తి రూపమైన శాంతిని పొందుతాడు. నైష్టికీం అంటే భగవత్ప్రాప్తి రూపమైన, ఆత్మ సంబంధమైన, శాశ్వతమైన అని అర్థం. అయుక్త కామకారేణ, ఫలాపేక్షతో కర్మలు చేయువాడు, యోగయుక్తుడు కానివాడు ఆశ యొక్క ప్రేరణ చేత ఫలే సక్త నిబధ్యతే, కర్మ ఫలములందు ఆసక్తి కలవాడై బంధింపబడుచున్నాడు. నిష్కామ కర్మ యోగి కర్మఫలములను త్యజించి భగవత్ప్రాప్తి రూపమైన ఆత్మనిష్టా సంబంధమైన శాశ్వతమైన శాంతిని పొందుతున్నాడు. యోగయుక్తుడు కానివాడు కర్మఫలాల మీద ఆసక్తి కోరిక ఉన్నవాడు ఆశ కోరికల మీద ప్రేరణతో కర్మలను ఆచరించి కర్మబంధంలో చిక్కుకుంటున్నాడు. బంధమునకు కారణము ఆశ అని, మోక్షమునకు కారణము ఆశ లేకపోవటము అని ఈ శ్లోకంలో స్పష్టంగా తెలుపుతున్నారు.
నిష్కామ కర్మ యోగి తాను చేసే పనులన్నీ భగవంతుని ప్రీత్యర్థము లేదా లోక కళ్యాణం కోసం చేస్తాడు. కానీ ఆ పనుల నుండి లభించే లాభనష్టాలు, జయాపజయాలు, పేరు ప్రతిష్టలు పట్ల అతనికి ఆసక్తి ఉండదు. ఇటువంటి కర్మయోగి శాశ్వతమైన శాంతిని, అంటే భగవత్ప్రాప్తి రూపమైన శాంతిని పొందుతాడు. ఫలితం పట్ల ఆసక్తి లేకపోవడం వలన అతనికి ఎలాంటి ఆందోళనలు, దుఃఖాలు ఉండవు. అతని అంతర్గత ప్రశాంతతను అనుభవిస్తాడు. అదే ఫలాసక్తి కల వ్యక్తి తన కోరికలచే ప్రేరేపింపబడి కర్మల ఫలితాలపై తీవ్రమైన ఆసక్తిని కలిగి ఉంటాడు. తాను చేసే ప్రతి పని నుండి ఏదో ఒక ప్రయోజనం ఆశిస్తాడు. ధనం, కీర్తి, అధికారం, సుఖం వంటివి. ఫలితాలపై అత్యాశ మరియు వాటికి అతుక్కోవడం వల్ల అతను కర్మబంధాలలో చిక్కుకుపోతాడు. ఆశించిన ఫలితం లభించనప్పుడు నిరాశ, కోపము, దుఃఖం వంటి వాటికి లోనవుతాడు. ఫలితంగా అతను శాంతిని కోల్పోయి సంసార చక్రంలో మరింతగా బంధించబడతాడు. ఫలాపేక్షయే బంధము. బధ్యతే అని చెప్పకుండా నిబధ్యతే అని చెప్పటం వలన ఫలాసక్తి కలవాడు సంసార బంధములో మరింతగా అంటే ఎక్కువగా తగులుకుంటాడు అని చెప్తున్నారు పరమాత్మ. కాబట్టి కామమే బంధమునకు కారణం. ఆశయే, ఫలాసక్తియే, సంగమే దుఃఖానికి, అశాంతికి కారణం. వాటికి దూరంగా ఉండాలి అని అంటున్నారు పరమాత్మ. యుక్త కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీ అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. నిష్కామ కర్మయోగి కర్మఫలమును త్యజించి భగవత్ప్రాప్తి రూపమైన శాశ్వతమైన శాంతిని పొందుతాడు. యోగయుక్తుడు కానివాడు, కర్మఫలాల మీద ఆసక్తి, కోరిక ఉన్నవాడు ఆశ కోరికల మీద ప్రేరణతో కర్మలను ఆచరించి కర్మబంధంలో చిక్కుకుంటున్నాడు.
పదమూడవ శ్లోకం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. ఈ శ్లోకంలో ఇంద్రియ నిగ్రహపరుడగు యోగి యొక్క స్థితిని చెప్తున్నారు. సర్వకర్మాణి మనసా సన్యస్య, సమస్త కర్మలను మానసికంగా త్యజించి, ఆస్తే సుఖం వశీ, ఇంద్రియములను నిగ్రహంలో ఉంచుకొని సుఖముగా ఉండుచున్నాడు. నవద్వారే పురే దేహి, తొమ్మిది ద్వారములు గల పురమునందు జీవుడు, న ఏవ కుర్వన్ ఏమీ చేయని వాడై, న కారయన్ చేయింపని వాడై, ఇన్ వసి ఇంద్రియ నిగ్రహము కల దేహి దేహదారి మనస్సుచే సమస్త కర్మములను సమస్త కర్మ ఫలములను త్యజించి ఏమీ చేయని వాడై చేయింపని వాడై తొమ్మిది ద్వారాలు కల పట్టణమకు శరీరమునందు హాయిగా ఉంటున్నాడు. జీవితము ఆనందమయంగా ఉండాలంటే ఏం చేయాలో చెప్తున్నారు పరమాత్మ. ముందు సాధకుడు తన ఇంద్రియములను స్వాధీనంలో ఉంచుకోవాలి. వశీ అనే పదానికి అర్థం ఇదే. ప్రపంచమంతా వశంలో ఉన్నా కానీ ఇంద్రియాలు వశంలో లేకపోతే ఉపయోగం లేదు. పూర్ణ సుఖము ఇంద్రియ నిగ్రహము ఉన్నవానికే కలుగుతుంది అని చెప్తున్నారు. వశీ సుఖం ఆస్తే. కాబట్టి సుఖమును కోరువాడు తన ఇంద్రియములను మనస్సును వశంలో ఉంచుకోవాలి. అటువంటి ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నవాడు మనస్సుతో సమస్త కర్మల యొక్క ఫలితములను త్యజించి ఈ దేహమనే పట్టణంలో తానేమియో చేయకయు చేయించకుండా సుఖంగా ఉంటాడు. దేహముతో కర్మలను వదలడం గొప్ప కాదు, అలా చేయకూడదు కూడా. మనస్సుతో వదలటమే గొప్ప. దేహముతో కర్మలను చేస్తూ మనస్సు చేత వాటిని త్యజించాలి. అన్ని కర్మలను మనస్సు చేతనే పరిత్యజించాలి అంటున్నారు పరమాత్మ. మనస్సుతో వాటి ఫలితములను కోరకుండా వాటి యందు ఆసక్తి లేకుండా ఉండటమే మనస్సుతో చేసే కర్మ సన్యాసము.
సర్వకర్మాణి అని చెప్పడం వలన నిష్కామ బుద్ధి కలిగి ఉంటే దేహముతో ఎన్ని కర్మలను ఆచరించినా కూడా మనస్సుతో ఆచరించనట్లే అవుతుంది. ఈ విధముగా ఇంద్రియ నిగ్రహంతో ఉండి మనస్సుచే సమస్త కార్యముల యొక్క ఫలములను త్యజించేవారు ఈ దేహములో ఎన్ని కార్యాలు చేసినా కూడా నవద్వార పురమగు ఈ దేహంలో ఏ కార్యమును చేయకుండా చేయించకుండా తటస్థంగా సాక్షీభావంతో నిశ్చింతగా ఆత్మయందు సుఖముగా ఉండవచ్చు అని ఈ శ్లోకంలో బోధిస్తున్నారు పరమాత్మ. నవద్వారములు అంటే కంటి ద్వారములు రెండు, చెవి ద్వారములు రెండు, ముక్కు ద్వారములు రెండు, నోటి ద్వారము ఒకటి, మూత్రద్వారము ఒకటి, మలద్వారము ఒకటి, మొత్తం తొమ్మిది ద్వారములు. ద్వారములు సురక్షితంగా ఉంటేనే కదా రాజు సుఖంగా ఉంటాడు. అలాగే నవద్వారపురము అయినటువంటి ఈ దేహములో ఉండే రాజు అయిన జీవుడు ఇంద్రియ నిగ్రహము కలిగి ఉన్నప్పుడే సుఖంగా ఉండగలడు. లేకుంటే జీవుడికి ఎల్లప్పుడూ అశాంతియే. ద్వారాలను శత్రువులు ఆక్రమిస్తే ఎలా అయితే రాజు అశాంతిగా ఉంటాడో అలా. కాబట్టి ఇంద్రియ నిగ్రహంతో ఉండి మనస్సులో అన్ని కార్యాల యొక్క ఫలములను త్యజించాలి. అప్పుడు శాశ్వతమైన సుఖము ఆనందము లభిస్తుంది అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. ఇంద్రియ నిగ్రహము గల దేహధారి మనస్సుచే సమస్త కర్మలను కర్మములను త్యజించి ఏమీయూ చేయనివాడై చేయింపని వాడై తొమ్మిది ద్వారాలు గల పట్టణమందు ఈ శరీరంలో హాయిగా ఉంటున్నాడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.